గ్రహాల కదలికలు మనిషి జీవితాన్ని ప్రభావితం చేస్తాయని జ్యోతిష్య శాస్త్రం చెప్తోంది. ఇక రానున్న కొన్ని రోజుల్లో సూర్య భగవానుడు సింహరాశిలోకి ప్రవేశించనున్నాడు. ఇది కొన్ని రాశుల వారి జీవితాలను మార్చేయబోతోంది. ఆగస్టు పదిహేడున ఒక గంట నలభై ఒక్క నిమిషాలకు సూర్య భగవానుడు సింహరాశిలో ప్రవేశించనున్నాడు. సెప్టెంబర్ పదిహేడు వరకు అదే రాశిలో సంచరించనున్నాడు. ఇది కొన్ని రాశుల వారికి మంచి చేకూర్చనుంది. ఆ రాశులేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిది Mithuna Rasi. సూర్య భగవానుడి రాశి మార్పు కారణంగా Mithuna Rasi వారి వ్యక్తిగత, ప్రొఫెషనల్ జీవితం సంతోషకరంగా ఉంటుంది. పని ప్రదేశంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. పని ప్రదేశంలో గుర్తింపు పొందుతారు. కెరీర్లో నూతన శిఖరాలకు చేరుకుంటారు. వ్యాపారంలో లాభాలు వస్తాయి. విద్యార్థులు పోటీ పరీక్షలో సక్సెస్ అవుతారు. అనేక మార్గాల నుంచి ధన ప్రవాహం ఉంటుంది. వైవాహిక జీవితంలో ప్రశాంతత పొందుతారు. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆరోగ్యంగా ఉంటారు. రెండవది Simha Rasi. సూర్య భగవానుడి కారణంగా Simha Rasi వారికి ఆర్థిక వృద్ధి లభిస్తుంది. ఎడ్యుకేషన్ రంగంలో మీ పనికి మంచి గుర్తింపు వస్తుంది. పోటీ పరీక్షల్లో మంచి మార్కులు సాధిస్తారు. నిరుద్యోగులకు నచ్చిన ఉద్యోగం దక్కుతుంది. పని ప్రదేశంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగం మారడానికి ఇది సరైన సమయం. వ్యాపారులకు బిజినెస్ ని విస్తరించడానికి ఇది సరైన సమయం. జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. మూడవది Vrischika Rasi. సూర్య భగవానుడు రాశి మార్పు Vrischika Rasi వారికి వరంగా మారనుంది. మీ ధైర్యానికి గుర్తింపు లభిస్తోంది. సమాజంలో గౌరవం పెరుగుతోంది. సంతోషంగా ఉంటారు. మీ నిర్ణయాలతో వ్యక్తిగత, ప్రొఫెషనల్ లైఫ్లో ప్రశాంతంగా ఉంటారు. సమస్యలు దూరమవుతాయి. ధనలాభం ఉంటుంది. ఆరోగ్య సమస్యలు ఉండవు. నాలుగవది Makara Rasi. Makara Rasi వారికి సానుకూల సమయం రానుంది. కెరీర్ విషయంలో ముందటడుగు వేయొచ్చు. వ్యాపారంలో భారీ లాభాలు చూస్తారు. ఆర్థిక పరిస్థితి స్థిరంగా ఉంటుంది. డబ్బు సమస్య ఉండదు. పోటీ పరీక్షల్లో శ్రద్ధ వహిస్తే విద్యార్థులకు మంచి ఫలితాలు దక్కుతాయి. కుటుంబం, స్నేహితులతో మంచి సమయం గడుపుతారు. మరి ఇందులో మీ రాశి ఉందో లేదో తెలుసుకోండి.